హాయ్ అండి, welcome to our channel మన ఫ్యామిలీ వ్లాగ్స్. ఏంటి కొత్త పేరు ఏదో చెప్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మన బుజ్జమ్మ సిస్టర్స్ ఛానల్కి కొంచెం ప్రాబ్లం అయితే వచ్చిందండి. సో అందుకే వేరే ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఇందులోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాము చేసాము. ఈ ఛానల్లో మీ అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకుందామని అయితే మాకు ఒక ఆలోచన వచ్చిందండి. సో ఎవరికైనా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము అనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన న్యూ ఛానల్ లింక్ కూడా ఇస్తానండి, పేరు ఇస్తాను. ఆ ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేస్తే కనుక ఇన్స్టాలో నేను మెసేజ్ పెడతాను, మీ ఇన్స్టా ఐడి కామెంట్ చేసినా సరే, లేకపోతే మీరు మా ఇన్స్టా ఐడిలో వచ్చి మెసేజ్ చేసినా సరే మేమైతే రిప్లై ఇస్తామండి. మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరైతే ఒక్క కామెంట్ అయితే చేయండి. సో దానివల్ల మాకు అర్థమవుతుంది మీరు కూడా ఇలా యూట్యూబ్లో ఇంట్రెస్ట్గా ఉన్నారని. నా దగ్గర ఒక ఐడియా ఉందండి, అదైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇందులో చెప్పడం వీలు కాదు కాబట్టి నేను ఇన్స్టాలో చెప్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇన్స్టా లేని వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి. దానికి సొల్యూషన్ అయితే నేను చెప్తాను. మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు కూడా మాతో పార్ట్నర్స్లా పనిచేస్తారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మన రెగ్యులర్ వీడియోస్ కూడా ఇంకా బుజ్జమ్మ సిస్టర్స్ ఛానల్లో కాకుండా మన కొత్త ఛానల్లో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను అండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాం. కొత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.